అనేక వివాదాల్లో చిక్కుకున్న టీఎస్పీఎస్సీకి మంచి రోజులు వచ్చాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. టీఎస్పీఎస్సీ ప్రక్షాళనకు కానీ, కొత్త బోర్డు నియామకానికి కానీ తెలంగాణ నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి మార్గం సుగమం అయ్యిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక ప్రభుత్వం మారింది, టీఎస్పీఎస్సీ బోర్డు కూడా నిర్వీర్యమయ్యింది. ఇక టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్తో సహా సభ్యులందరూ కూడా రాజీనామా చేయాల్సి ఉంటుంది. వాళ్ళు నెల రోజుల క్రితం రాజీనామా కూడా చేశారు. ఇక బోర్డు చైర్మన్ జనార్దన్ రెడ్డి కూడా రాజీనామా చేశారు. కానీ జనార్దన్ రెడ్డి రాజీనామాని గవర్నర్ ఆమోదించలేదు. ఏం తప్పులు జరిగాయి? గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్ష విధానాల్లో, పేపర్ లీకేజ్ వ్యవహారాల్లో ఈయన పాత్ర ఎంత ఉంది అనే కోణంలో ఆవిడ ఒక కీలక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే ఇటు బోర్డు చైర్మన్ కానీ సభ్యుల చైర్మన్ల రాజీనామాలు కానీ ఆమోదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు సభ్యులతో పాటు చైర్మన్ రాజీనామాలని గవర్నర్ ఆమోదించారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి కానీ ఎప్పటి నుంచో చెప్తున్నట్లుగానే బోర్డు ప్రక్షాళన చేస్తాము, కొత్త సభ్యులను నియమిస్తాము, ఆ సభ్యులు పారదర్శకంగా పనిచేస్తారు, అర్హులైన ప్రతి నిరుద్యోగికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలక భూమిక పోషిస్తారు, చాలా ప్రభుత్వం కూడా అందుకోసం చాలా ట్రాన్స్పరెంట్గా పనిచేస్తుంది అని మొదటి నుంచి చెప్పుకొస్తున్నారు. ఆ దిశగా ఈరోజు ప్రభుత్వానికి కాస్త వెసులుబాటు వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. బోర్డు రాజీనామా చేసింది. ఆ రాజీనామా ఆమోదించుకునేంత వరకు వెయిట్ చేయాలి కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసింది. ఇక ఆ రాజీనామాని వాళ్ళ రాజీనామాని గవర్నర్ ఆమోదించడంతో ఇక కొత్త బోర్డుకు కానీ, కొత్త సభ్యుల నియామకానికి కానీ, కొత్త ఉద్యోగాల భర్తీకి కానీ మార్గం సుగమమైంది. ఇక ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, ఎంతమందికి ఏటా ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనే అంశంపై ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రకారం కానీ, ఇతర ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కానీ కాంగ్రెస్ పార్టీ నిజంగా ఆ స్థాయిలో నిరుద్యోగ భర్తీ చేస్తుందా, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పిస్తుందా, ఉద్యోగాలు ఇస్తుందా, టీఎస్పీఎస్సీ ద్వారా ఏటా ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తుంది, అంత ట్రాన్స్పరెంట్గా పనిచేస్తుందా అనేది కూడా ఒక రకమైన చర్చ జరుగుతున్న పరిస్థితి. ఒకవేళ నిజంగా టీఎస్పీఎస్సీ ద్వారా ఉద్యోగాలు ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశం ప్రకారం ఉద్యోగాలు కనుక ఇస్తే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఉద్యోగుల్లో కానీ నిరుద్యోగుల్లో కానీ విద్యార్థి లోకం నుంచి ఒక ప్రశంసలు వచ్చే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి ఈ దిశగా చాలా పట్టుదలగా ఉన్నట్టు కూడా చర్చ జరుగుతోంది. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసిన తర్వాత ఉద్యోగాల భర్తీ ఉంటుంది అని ఆయన ప్రకటించారు. ఖచ్చితంగా ఇక ఆ రాజీనామాలు ఆమోదించింది గవర్నర్ కాబట్టి ఇక ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, ముందుకెళ్తుంది, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి వ్యక్తిని టీఎస్పీఎస్సీ చైర్మన్గా నియమిస్తుంది, ఏ ఏ సభ్యులకు అవకాశం ఇస్తుంది, ఈ అంశాల పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.